Palnadu జిల్లా పిడుగురాళ్లలో దారుణం చోటు చేసుకుంది. లెనిన్ నగర్లో కొమ్ము సంతోష్ రావు అనే వ్యక్తిని స్నేహితులు రాళ్లతో కొట్టి చంపారు. సంతోష్ రావు తన స్నేహితులు సుభాని, సైదావలితో కలిసి మద్యం సేవించారు. మద్యమత్తులో సంతోష్ రావుకి అతని స్నేహితులకు మధ్య ఘర్షణ జరిగింది. ఈ క్రమంలో అతని స్నేహితులు రాళ్లతో కొట్టి చంపారు. స్థానికుల ఫిర్యాదుతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గురజాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. Palnadu జిల్లా పిడుగురాళ్లలో దారుణం చోటు చేసుకుంది. లెనిన్ నగర్లో కొమ్ము సంతోష్ రావు అనే వ్యక్తిని స్నేహితులు రాళ్లతో కొట్టి చంపారు. సంతోష్ రావు తన స్నేహితులు సుభాని, సైదావలితో కలిసి మద్యం సేవించారు. మద్యం మత్తులో సంతోష్ రావుకి అతని స్నేహితులకు మధ్య ఘర్షణ జరిగింది. ఈ క్రమంలో అతని స్నేహితులు రాళ్లతో కొట్టి చంపారు. స్థానికుల ఫిర్యాదుతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గురజాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మా కరెస్పాండెంట్ రవికృష్ణ పూర్తి సమాచారం అందిస్తారు. రవికృష్ణ, అసలు ఇదంతా కూడా ఒక పక్కా ప్లాన్ ప్రకారమే సంతోష్ రావుని చంపారా? పాత కక్షలు ఏమైనా ఉన్నాయా? ఏంటి అసలు ఎలా జరిగింది సంఘటన?
శ్రీదేవి, రాత్రి పిడుగురాళ్ళకి సంబంధించి లెనిన్ సెంటర్ లో అయితే మర్డర్ జరిగినట్టుగా కూడా తెలిసింది. దీనికి ప్రధానంగా కూడా ఎవరైతే ఈ మృతుడు ఎవరైతే ఉన్నారో మృతుడికి అదేవిధంగా కూడా ఆయన ఫ్రెండ్స్ కి జరిగినటువంటి ఘర్షణ కారణంగా కూడా ఈ మర్డర్ జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. సంతోష్ రావు, మృతుడు పేరు సంతోష్ రావు, అతను సుబానీ అనేటువంటి వ్యక్తి, అదేవిధంగా కూడా సైదా అనేటువంటి ఇద్దరు కూడా ఈ ఫ్రెండ్సే. ఈ సంతోష్ రావుని ఇద్దరు కూడా సుబానీ, సైదా అనేటువంటి వ్యక్తులు హత్య చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే వీళ్ళకి గతం నుంచి కూడా ఆర్థిక లావాదేవీలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ నిన్న నైట్ అయితే మాత్రం సంతోష్ రావుని వాళ్ళైతే మాత్రం మందు పార్టీకి పిలిచారు. అదేవిధంగా కూడా మద్యం సేవించారు. మద్యం సేవించిన తర్వాత మాట మాట పెరిగి నేపథ్యం తర్వాత ఒక్కసారిగా కూడా సంతోష్ రావు మీద ఈ సైదా దాడి చేయటం, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి బీర్ బాటిల్ తో అతని నెత్తి మీద తల మీద కొట్టడం, ఆ తర్వాత రాళ్లతో కూడా దాడి చేసిన నేపథ్యంలో అక్కడికక్కడే కూడా మృతి చెందినట్టు తెలుస్తుంది. కాకపోతే దీనికి సంబంధించి ఈ ఆర్థిక లావాదేవీలే కాకుండా కూడా మరొక కోణం కూడా వెలుగు చూస్తూ ఉంది. వీళ్ళైతే మాత్రం సంతోష్ రావు గతంలో కూడా వీళ్ళకి డబ్బులు ని ట్రాప్ చేసినట్టు, డబ్బులు వీళ్ళు ఎవరైతే స్నేహితులు ఉన్నారో స్నేహితుల వద్ద డబ్బులు తీసుకొని వాళ్ళని ఇబ్బంది పాలు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే కక్ష పెంచుకున్నటువంటి ఈ సుబానీ, సైదా ఇద్దరు కూడా కావాలని మందు పార్టీకి పిలిచి అతని మీద దాడి చేసి హత్య చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ హత్య చేసిన తర్వాత మాత్రం వీళ్ళిద్దరు కూడా హంతకుల ఇద్దరు కూడా పోలీసుల ముందే లొంగిపోయినట్టు మనకు అందుతున్నటువంటి సమాచారం. ప్రజెంట్ అయితే మాత్రం ఈ సంతోష్ రావు మృతదేహాన్ని అయితే మాత్రం పిడుగురాళ్ళ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి మార్చురీకి తరలించారు. సో ఈ నిందితుల దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే ప్రజెంట్ పోలీసులు అయితే విచారిస్తున్నటువంటి పరిస్థితి అయితే తెలుస్తుంది.
రవికృష్ణ, విచారణలో ఏమైనా విషయాలు వెల్లడించారా? అసలు ఎందుకు చంపాము ఏంటి అనే విషయాన్ని?
అంటే ఇప్పుడు దాకా కూడా పోలీసులు అయితే మాత్రం వాళ్ళు హత్య చేసిన వెంటనే కూడా సరెండర్ అయినట్టు మనకు వస్తున్న సమాచారం. తర్వాత వాళ్ళని ఇప్పుడు వరకు కూడా పోలీసులు అయితే నిందితులు లొంగిపోయారు అన్నట్టు కూడా చెప్పట్లేదు. వాళ్ళ నుంచి కూడా మరింతగా కూడా సమాచారం రాబట్టేటువంటి ఈ క్రమంలో ఇప్పుడు ఇంతవరకు అరెస్ట్ చూపించలేదు. మరింతగా కూడా వాళ్ళు విచారిస్తున్నారు. దీనికి వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అనేటువంటి కోణంలో కూడా వాళ్ళు విచారిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉంది. అయితే వీళ్ళ మధ్యన ఒక హిజ్రా ఉన్నట్టు, ఆ హిజ్రాకి వీళ్ళకి జరిగినటువంటి ఘటన కారణంగానే సంతోష్ రావు హత్యకి గురైనట్లుగా కూడా మనకి అందుతున్నటువంటి సమాచారం. అసలు ఆ హిజ్రా ఎవరు, హిజ్రాకి అదే విధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ మృతుడు సంజయ్ ఎవరైతే సంతోష్ రావు ఉన్నాడో సంతోష్ రావు అదే విధంగా కూడా సైదా సంబంధం ఏంటనే దాని మీద మాత్రం పూర్తి క్లారిటీ రావాలంటే మాత్రం మరి పోలీసులు ప్రెస్ మీట్ అరేంజ్ చేస్తారు. అరేంజ్ చేసిన తర్వాత కానీ పూర్తి స్థాయిలో మనకి సమాచారం వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
Right Ravikrishna, thank you for the updates.